హాయ్ అండి, ఈరోజు వీడియోలో నెక్ అనేది పైకి ఉన్నప్పుడు, అంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు చెస్ట్ అనేది ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎలాగ కట్ చేస్తే బ్లౌజ్ అనేది బాగా కుదురుతుందో ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. అయితే ఫస్ట్ వచ్చేసి ఇది 2x2 piece అండి. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకుని పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్స్ అనేవి ఇలాగా మన వైపు పెట్టేసుకుని ఓపెనింగ్స్ ఆపోజిట్లో పెట్టుకుని ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి ఒక లైన్ వేశాను. ఒక పావించు వరకు ఎగస్ట్రా తీసుకున్నానండి. కొద్దిగా హైట్ పెంచడానికి ఇంకొక పావించు పెంచుకుంటే సరిపోతుంది. వద్దనుకుంటే మీరు ఇంతవరకు కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇలాగ ఎడ్జెస్ అనేవి నీట్గా ఉండటానికి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. సో ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది ఒకసారి తీసేసుకోండి. ఎలా ఉంది చెస్ట్ లూజ్ అనేది తెలుసుకుందాము. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత నేను హైట్ పెంచుదామని చెప్పేసి ఒక పావించ్ అయితే ఎగస్ట్రా తీసుకుంటున్నాను. సో దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజు హైటు అదేవిధంగా చెస్ట్ ఆ రెండు కొలుచుకోవాలి మనం. హైట్ కోసం బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడ పట్టేసుకుని స్ట్రేట్గా ఇలాగా షోల్డర్ దగ్గర స్ట్రేట్గా పట్టుకుని ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా చూడండి, ఇక్కడ నుంచి పై వరకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేస్తే మీకు కింద అయితే ఎలాగైతే ఈక్వల్గా వచ్చిందో పైన కూడా అలాగే వస్తుంది ఈక్వల్గా. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేద్దాము. ఇలా నీట్గా లైన్ వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అయితే మనం హైట్ పెంచాం కదా, మరి నడుం కూడా పెంచాలా అంటే చెప్తాను. ఫస్ట్ అయితే చెస్ట్ తీసేసుకోండి. నెక్ ఎక్కడుందో అక్కడి నుంచి చెస్ట్ అయితే తీసుకుంటాం, కానీ నెక్ పైకి ఉంది కాబట్టి చంక కింద నుంచి చూసుకోవాలన్నమాట. చంక కింద నుంచి చూసుకుంటే నాకు 18.5 వచ్చింది. అంటే ఇది వచ్చేసి మనకి 9.25 అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి ఒకటవ పార్ట్ 9.25, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. పైన కూడా అంతే, 9.25కు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. సో ఇప్పుడు మనకి చెస్ట్ మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చుతో కలిపి వచ్చేసింది. తర్వాత వచ్చేసి నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని నెక్ డీప్ అనేది తెలుసుకోవాలన్నమాట. అయితే మనం హైట్ పెంచాం కదా, నెక్ కూడా దింపాలంటే దింపకూడదండి, పెద్దవాళ్ళకి ఇష్టపడరు. అందుకని చెప్పేసి మనం ఎక్కడైతే ఆఖరికి లాస్ట్ మార్కింగ్ వేసామో అక్కడి నుంచి తీసుకోవాలన్నమాట. కొద్దిగా ఎంగేజ్ ఉన్న వాళ్ళకి కొద్దిగా దింపాలి, కానీ ఇది ఏజ్డ్ కాబట్టి దింపకూడదు. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి 37 సైజు బ్లౌజ్ అండి. అంటే 18.5ని ఇంకొక ఫోల్డింగ్ చేస్తే మనకి ఎంత వస్తుందో చూడండి. 37 సైజు బ్లౌజు. యాక్చువల్గా అయితే ఈ సైజు బ్లౌజ్ నెక్ విడత అనేది 2.25 తీసుకుంటున్నాం, కానీ ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదు కాబట్టి 2.5 తీసుకోవాలి. కింద 3 ఇంచులు తీసుకోవాలి. అలా తీసుకుంటే సరిపోతుందండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా క్రాస్గా లైన్ వేసేసుకోండి.
ఇలా క్రాస్గా లైన్ వేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న కర్వ్ స్కేల్ని ఒకసారి తీసుకుని ఇలా నీట్గా రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనకి నెక్ అనేది వచ్చేసింది. తర్వాత వచ్చేసి షోల్డర్ అండి. ఆల్రెడీ మన దగ్గర కరెక్ట్గా ఉన్న ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఎంతైతే షోల్డర్ ఉందో అంత ఖర్చు దగ్గర నుంచి పెట్టుకోవాలన్నమాట. అక్కడ రెండో లైన్ మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి ఒక మార్కింగ్ ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. సో ఇది అయిపోయిన తర్వాత ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 5.7 వచ్చిందండి. 5.7 అనేది కరెక్ట్గానే ఉన్నట్టుమాట. వీళ్ళకి యాక్చువల్గా అయితే డీప్ నెక్లకి 5.5 ఉండాలి, కానీ ఇది 5.7 ఉండాలి మామూలు నెక్కలకి. సో నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. చంక డౌను 5.7 తీసుకున్నాను. 6 తీసుకున్నాం అనుకోండి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. 6 తీసుకోకూడదు. కొన్ని కొన్ని చేంజెస్ అనేవి ఉంటాయి డీప్ నెక్లకి హై నెక్లకి, అప్పుడే బాగా కుదురుతాయి బ్లౌజులు అనేవి. ఎల్ షేప్ దగ్గర 1.5కి మార్కింగ్ వేసుకోండి. ఖచ్చితంగా 1.5కి మార్కింగ్ వేసుకోవాలి, లేదంటే మీకు చంక దగ్గర పట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఫ్రీగా ఉండాలి, ఎందుకంటే నెక్ అనేది దిగలేదు కదా అందుకని. సో ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలాగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటున్నానో అలాగా షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు గీత కింద నుంచి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. కరెక్ట్గా మీకు ఆర్మ్ లూజ్ అనేది వచ్చేయన్నమాట. నాకు ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.8 అండి. సో నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ కూడా చేసుకుందాం. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజ్ కోసం మనం ఏం చేయాలి, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూసుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. సో నాకు వచ్చేసి 30 దాకా వచ్చింది, అంటే 7.5. దీనికి 1 ఇంచు కప్పితే 8.5, 30.5 దాకా వచ్చిందండి. అంటే 7.5 కన్నా కొంచెం ఎక్కువ, 1 ఇంచ్ యాడ్ చేస్తే 8.5 కన్నా కొంచెం ఎక్కువ. సో దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఇలాగ నీట్గా మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ అది చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ వేసిన ప్రకారమే మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కటింగ్ చేస్తున్నానో అలాగా చూడండి, బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు. ఇప్పుడు అడుగు భాగంలో మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలా నీట్గా. సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. వీళ్ళకి స్ట్రేట్ కటింగ్ ఉంది. ఫ్రంట్ పార్ట్ అనేది మోస్ట్లీ పెద్దవాళ్ళకి స్ట్రేట్ కటింగే ఉంటుంది. ఎక్కడా కూడా క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే బ్యాక్ పార్ట్ ఎక్కడైతే కట్ చేసామో అక్కడే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలన్నమాట, దానికి వెనక సైడే. అప్పుడు మనకి ఏంటంటే షేప్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది. అదేవిధంగా ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది. ఇదొక మంచి టిప్ అండి.
కూర ఉన్నది మాత్రం మన వైపుకి పెట్టుకోవాలి, కానీ కూర కట్ చేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు కూర ఉందంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. కూర అనేది ఉండకూడదు, కట్ చేసేసుకోవాలి మనం. ఇప్పుడు యాజ్ టీజ్గా మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో యాజ్ టీజ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి మన మెథడ్ ప్రకారం, అప్పుడే మీకు నీట్గా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ఫిట్టింగ్ దగ్గర కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ ఎల్ షేప్ దగ్గర ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలాగ వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వీలర్ మార్కింగ్ అనేది నాకు క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి నేను అదే మార్కింగ్ వేసుకుంటున్నాను ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ కూడా షేప్ అయితే ఇచ్చేసేయండి, ఎల్ షేపు. హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లో 1.5 ఇంచ్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి front part height, neck deep రెండు కూడా తెలుసుకోవాలి. ఇలా హుక్స్ పెట్టేసుకోండి. హుక్స్ పెట్టేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఈజీగా అర్థమైపోతుంది, ఎంత తీసుకోవాలి ఏంటి అనేది. హుక్స్ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు, కరెక్ట్గా పెట్టుకుని మనకి షోల్డర్ కుట్టు అనేది కరెక్ట్గా పెట్టుకుని అప్పుడు పైనుంచి కింద వరకు అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని నెక్ డీప్ ఎక్కడుందో అక్కడ ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన కుట్టు దగ్గర నుంచి కింద నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 6.25 వచ్చిందండి. సో మనకి కుట్టిన తర్వాత కూడా 6.25 రావాలంటే పైన షోల్డర్ దగ్గర మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి చూసుకోవాలన్నమాట. ఫస్ట్ మార్కింగ్, రెండో మార్కింగ్ కాదు, ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి 6.25కి ఒక మార్కింగ్ వేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత నీట్గా రౌండ్ అనేది ఇలా తిప్పేసుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. తర్వాత వచ్చేసి ఇంకో కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఎక్కువ డీప్ అయినా కూడా ఇష్టపడరన్నమాట మన వాళ్ళు, అంటే కస్టమర్లు. ఇలా నీట్గా కర్వ్ అనేది తీసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ హైటు మనకి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పట్టేసుకుని మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్కి తిన్నగా, మెయిన్ డాట్ అయితే ఎక్కడుందో అక్కడ షోల్డర్కి తిన్నగా చూసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా పట్టేసుకుని ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు, ఇక్కడ నుంచి కింద వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే 12 మీద 3 గీతలు వచ్చింది. అదే మార్కి ఇక్కడ కూడా వేస్తాను.
ఇలాగా ఇలా మార్కింగ్ వేసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకోవాలండి ఖచ్చితంగా, లేకపోతే మీకు స్ట్రైట్గా లైన్ అనేది రాదు. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. అది అయిపోయిన తర్వాత ఇది పెద్ద సైజు బ్లౌజే కదా, 37 అంటే, కాబట్టి ఉక్సు పట్టి లైన్ దగ్గర నుంచి 2.5 మార్క్ వేసుకోవాలి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ తక్కువే ఉంటుందండి. ఫస్ట్ అయితే ఇలా షేప్ ఇచ్చేసేయండి. పెద్ద ఏజ్ కాబట్టి వీళ్ళకి చెస్ట్ అనేది ఎక్కువ ఉండదు, జారిపోయినట్టు ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఆది బ్లౌజ్ నుంచి ఎంత ఉందో అంత తీసుకోండి. మీ దగ్గర ఆది బ్లౌజ్ లేనప్పుడు ఒకటి కన్నా తక్కువ తీసుకోండి, బాగా తక్కువ తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు, ఒకటి కూడా తీసుకోకూడదు, తక్కువ తీసుకోవాలి. హైట్ కూడా 2 ఇంచులు అంత తీసుకోవాలి అంతే. వీళ్ళకి షేప్స్ ఎక్కువ ఉండవు అన్నమాట. అందుకుని ఇలాగా షేప్ ఇచ్చేసాను కోన్ షేప్ లాగా. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చింది చూడండి, పొడుగు 4 ఇంచులు వచ్చింది. 4లో సగం 2 ఇంచులు, 2 ఇంచులకు మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి 2.25 తీసుకోవాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ ట్రయాంగిల్ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోవాలి. సో అలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. సైజ్ జాయిన్ దగ్గర మీరు ఎలాంటి చేంజెస్ చేయకండి. నేను షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు చెప్తాను, సైజ్ జాయిన్ దగ్గర హెచ్చు తగులు రాకుండా ఉండటానికి. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా మార్కింగ్ చేసినట్టే కటింగ్ చేయాలండి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే సైజ్ జాయిన్ దగ్గర ఎంత పొడుగుందో చూసుకుందాం. ఫస్ట్ ఆ పొడుగు చూసుకున్న తర్వాత మన మార్కింగ్ అనేది వేసుకుందాం. చూడండి, ఫస్ట్ అయితే నేను చంక దగ్గర ఖర్చు వదిలేసాను, కింద కూడా ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. అలా మార్కింగ్ వేసుకుంటాం వల్ల మనకి షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే ఆది బ్లౌజు ప్రకారం కాకుండా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నాకు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ ఎక్కువ లేదు కాబట్టి నేను ఆది బ్లౌజ్ నుంచి అయితే తీసుకున్నాను. హైట్ ఏం పెంచలేదు కదా అందుకుని. హైట్ పెంచితే మాత్రం కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అప్పుడు చెక్ చేసుకోవాలి. హైట్ ఎక్కువ పెంచితే, నేను పెంచింది ఒక పావించే, దానివల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. ఇక చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. టక్స్ పెట్టేసుకుని అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా నీట్గా నీట్గా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి ఇది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని షేప్ బెల్ట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. ఇలాగా ఒక పావించు పైకి వదిలేయండి. పావించు పైకి వదిలేస్తే మనకి ఎంత వచ్చిందో తెలుస్తుంది. నాకు వచ్చేసి 2.5 వచ్చిందండి. మన దగ్గర కూర ఉంది కదా, 1.25 ఇంచుతో కూర తీసేద్దాం. తీసేసుకుంటే మనకి పట్టి అతకడానికి యూజ్ అవుతుంది. ఇలాగా సో దీన్ని పక్కన పెట్టేద్దాం. పొడుగు వచ్చేసి ఒక 10.5 11.5 వరకు తీసుకోవచ్చు. చిన్న సైజు బ్లౌజే కదా, నడుము అనేది చిన్నగానే ఉంది కాబట్టి 30 ఇంచులు ఉంది కాబట్టి 10.5 11 ఇంచుల వరకు వెళ్ళొచ్చు. అంతకు మించి ఎక్కువ పొడుగు అవసరం లేదు. నా దగ్గర ఉన్నదంతా తీసేసుకుంటున్నానండి. 11.5 ఉంది, అంత తీసేసుకుంటాను, ఇంకేం కట్ చేయను. సైడ్ జాయింట్ వైపుకి అయితే నాకు ఎంత వచ్చింది, మొత్తానికి 11 వరకు వచ్చింది. సైడ్ జాయింట్ వైపుకు 2.5కి మార్కింగ్ వేశాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఎంత వచ్చిందో ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే నాకు 3.25 వచ్చింది. హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలాను, పైన పావు ఇంచు ఖర్చు, కింద పావు ఇంచు ఖర్చు కదా, అందుకని హాఫ్ ఇంచు వదిలేసాను. తర్వాత షేప్ దగ్గర పాతొక 3 తీసుకోండి, సరిపోతుంది. జస్ట్ షేప్ రావడానికే తీసుకోవాలి, లేదనుకుంటే ఆది బ్లౌజ్ నుంచి కూడా తీసుకోవచ్చు, అంత అవసరం లేదనమాట. జస్ట్ షేప్ అనేది రావాలి మనకి, అంతే. కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి.
I really love
మీ దగ్గర ఇంకొక లేయర్ ఉంటే కట్ చేసుకోండి, నా దగ్గర లేదు, వేరే కలర్ క్లాత్ వేస్తాను. సో చూసారు కదా, మీరు ఇక్కడ పట్టి మెడపట్టి క్రాస్గా కట్ చేసుకుంటున్నానండి. 1.25 ఇంచు అయితే సరిపోతుంది. ఉన్న క్లాత్ని మొత్తం కూడా అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాను ఇలాగా.
I will always cherish.
చూడండి, ఇది స్ట్రేట్గా ఉంది కాబట్టి అవసరం లేదు.
I miss you so much.
ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకోండి.
I have to let you go.
ఇక్కడ కూడా అంతే.
Let you go,
చూడండి,
I have to let you go.
చూసారా, ఇలా క్రాస్గా అనమాట. ఇక్కడ కూడా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. నా దగ్గర ఈ కొంచెం ఇంకా క్లాత్ ఉంది, ఆ క్లాత్ తోటి నేను క్రాస్గా కట్ చేసుకుంటున్నాను ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా క్రాస్గా. సో ఫైనల్గా అయితే నాకు అంతా రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు ఇలాగా నెక్ అనేది పైకి వచ్చినప్పుడు ఈ మెథడ్లో కట్ చేస్తే ఎవరికైనా కుదురుతున్నాయి బ్లౌజులు. Thank you for watching.